పేరు బోయనాగరాజు. నేను వడ్డేపల్లి మండల బీజేపీ అధ్యక్షుడిని. అయితే ఈరోజు ఏదైతే శాంతినగర్ టు కోయిల్దిన్నె అనేటువంటి రోడ్డు ఉందో, ఈ రోడ్డు నందు అనేక వందల సంఖ్యలో టూ వీలర్స్ కావచ్చు, అలాగే పదుల సంఖ్యలో కోయిల్దిన్నె నుంచి శాంతినగర్కు ఈ జాతీయ రహదారి నేషనల్ హైవే 144 అనుసంధానం కావడం ద్వారా ఈ రోడ్డు నుంచి నిత్యం వందల సంఖ్యలో ప్రజలు తిరుగుతూ ఉంటారు. కానీ ఇంత ప్రధానమైనటువంటి రహదారిని గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, చాలా నిర్లక్ష్యానికి గురి చేయడం అనేటువంటి జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈరోజు గత 2014 నుంచి మొదలు పెడితే 2025 దాదాపుగా 10 సంవత్సరాల పాటు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎటువంటి రోడ్డు వేయకపోగా కనీసం మరమ్మతులకు కూడా అవకాశం కల్పించేటువంటి ప్రభుత్వాలు అనేటువంటివి ఇక్కడ లేవని ప్రస్ఫుటంగా మనకు తెలిసి వస్తుంది. మరి ఎలక్షన్ టైంలో అయితే బీఆర్ఎస్ ప్రభుత్వాలు కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి మరి 2014 ఎలక్షన్లో లేదంటే ఇప్పుడు ఉన్నటువంటి 2023 ఎలక్షన్లో ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థిని అత్యధిక మెజారిటీతో గెలిపించినారు. కోయిల్దిన్నె గ్రామం నుంచి దాదాపుగా 1100 ఓట్లు ఉంటే 50% అంటే దాదాపుగా 200 నుంచి 300 ఓట్లు మెజారిటీ బీఆర్ఎస్ పార్టీకి రావడం అనేటువంటి జరిగింది. కానీ కోయిల్దిన్నె పట్ల ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఎటువంటి చిత్తశుద్ధిని కనిపించలేనటువంటి అంశం మనకి తెలియవస్తుంది. కాబట్టి నేను ఒకటే అడుగుతున్నా భారతీయ జనతా పార్టీ తరఫున, మరి ఇది 10 సంవత్సరాల నుంచి కనీసం అంటే మీరు రోడ్డు వేయలేనటువంటి పరిస్థితిలో ఉన్నారా? మరి ఎలక్షన్ టైంలో వచ్చిందంటే కోట్లు ఖర్చు పెట్టి ఓట్లు దండుకునేటువంటి మీరు మరి ఈ గ్రామ సమస్యల పట్ల, ఇంతమైన మేజర్ సమస్య పట్ల మీరు ఒక 5 లక్షల రూపాయలను కేటాయించలేనటువంటి పరిస్థితిలో మీరు ఉన్నారా అని నేను ఈరోజు ప్రజాప్రతినిధులను, ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులను అడుగుతా ఉన్నా. ఏ విధంగా అయితే బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్లక్ష్యంతో వ్యవహరిస్తుందో కోయిల్దిన్న రోడ్ అనేటువంటి అంశం పట్ల, ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే ధోరణిని ప్రదర్శిస్తూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం నాయకులు నిధులు తెచ్చే కెపాసిటీ ఉన్నప్పటికీ కక్షపూరితమైనటువంటి ధోరణితో వెళ్ళిపోతున్నారు. ఆ శక్తి ఉన్నప్పటికీ కూడా మరి ఈ విధంగా నిధులు తేకపోవడం అనేటువంటిది ఇక్కడ కోయిల్దిన్న రోడ్డు మీద పగబట్టినటువంటి రీతిలో కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తుంది అనేటువంటి అంశాన్ని మేము ముందరకు తీసుకొస్తున్నా. మరి దాదాపుగా 22 నెలలైంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి. మరి 22 నెలల్లో దాదాపుగా మనకు కోయిల్దిన్న విలేజ్కి 22 పైసలు కూడా తేనటువంటి పరిస్థితి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉంది. చిల్లర గవ్వ కూడా ఈరోజు కోయిల్దిన్న గ్రామ పంచాయతీకి కాంగ్రెస్ పార్టీ తరఫున నిధులు కేటాయించేటువంటి పరిస్థితి లేదు. అలాగే నిధులు తేకపోవడమే కాక గుక్కెడు మట్టిని తీసుకురానేటువంటి పరిస్థితిలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. నేను ఒకటే అడుగుతా ఉన్నా, మరి ఈ విధంగా కోయిల్దిన్న రోడ్డు పైన ఈ రెండు పార్టీలకి కక్షపూరితమైన చర్యలు ఎందుకు పాటిస్తూ ఉన్నారు? మరి ఇక్కడ కోయిల్దిన్న గ్రామంలో ఏ ఒక్క అభివృద్ధి కూడా నోచుకోవడం అనేటువంటి జరుగుతలేదు. కానీ అభివృద్ధి మేం చేసినామని బీఆర్ఎస్ పార్టీ మీద కాంగ్రెస్ వాళ్ళు విమర్శించడం, కాంగ్రెస్ వాళ్ళేమో కాంగ్రెస్ పార్టీ మీద బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు విమర్శిస్తున్నారు. అదేవిధంగా బీఆర్ఎస్ మీద కాంగ్రెస్ పార్టీని వాళ్ళు విమర్శిస్తుంటారు తప్పనిస్తే కోయిల్దిన్న గ్రామంలో నయా పైసా అభివృద్ధి చెందడం అనేటువంటిది లేదు. మరి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో కావచ్చు, ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో కావచ్చు, కోయిల్దిన్న గ్రామంలో ఏ చోట ఏ ఏ అంశానికి సంబంధించి అభివృద్ధి చెందిందా అనేటువంటి అంశాన్ని మీరు ఒకసారి గుర్తించుకోండి. పారిశుద్ధ్య రంగంలో అభివృద్ధి చెందిందా, లేదంటే అంగన్వాడీ కేంద్రాలకు నిధులు కేటాయించినారా, గ్రామ పంచాయతీలకు నిధులు కేటాయించినారా, లేదంటే సీసీ రోడ్లకు నిధులు కేటాయించినారా అనేటువంటి అంశాన్ని ఒకసారి మీరు గుర్తు చేసుకోవాలనేటువంటి అంశాన్ని ఈ విధంగా వేస్తున్నాం. మరి ఈ విధంగా గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ప్రధానమైన రహదారిని మీ పార్టీ నాయకులతో చర్చించి ఒప్పించి కనీసం అంటే 5 లక్షల రూపాయలు ఫండును తీసుకురానటువంటి స్థాయిలో కోయిల్దిన్న గ్రామంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు కానీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ ఎవరు లేరా? మీ పార్టీ నాయకులను ఒప్పించి కనీసం అంటే 5 లక్షల రూపాయలు ఫండ్ తెచ్చేటువంటి శక్తి బీఆర్ఎస్ పార్టీలో కానీ కాంగ్రెస్ పార్టీలో నాయకులు కోయిల్దిన్న గ్రామంలో ఉన్నటువంటి ఆ స్థాయి నాయకులు ఎవరు లేరని నేను ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నా. అలాగే ఇంకొక విషయం కూడా మీకు చెప్తా ఉన్నా, రాష్ట్రంలో రాబోయే కాలంలో రాష్ట్రంలో కనుక భారతీయ జనతా పార్టీ కనుక అధికారంలోకి కనుక వస్తే కోయిల్దిన్న బాధ్యతకు, కోయిల్దిన్న అభివృద్ధికి బాధ్యత నాగరాజు తీసుకుంటాడనేటువంటి అంశాన్ని కూడా మీ దృష్టికి తీసుకువస్తున్నాం. ఏదైతే ఈ కోయిల్దిన్నలో పుట్టి పెరిగామో, కోయిల్దిన్న యొక్క రుణం తీర్చుకోవడానికి భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీ అధికారంలో కనుక వస్తే ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ జిల్లా